దక్షిణ భారతదేశంలో మెట్రో రైలు లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ మాత్రమేనా? తమిళనాడులోని చెన్నై, కర్ణాటకలో బెంగుళూరు, తెలంగాణలో హైదరాబాద్. దక్షిణ భారతదేశంలో అన్నిటికంటే చిన్న రాష్ట్రం కేరళలో రాజధాని కూడా కాని కొచ్చి, ఈ నగరాల్లో metro ఇప్పటికే పరుగులు తీస్తోంది. కానీ ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం, విజయవాడ లాంటి పెద్ద నగరాల్లో కూడా మెట్రో రైలు సౌకర్యం లేదు. కొచ్చి నగరం జనాభా పరంగా ఆంధ్ర రాష్ట్రంలోని విశాఖ, విజయవాడల కంటే చిన్నది. కొచ్చి మాత్రమే కాదు, విశాఖపట్నం కంటే చిన్నదైన బీహార్ రాజధాని పాట్నా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని మీరట్, ఒడిశా రాజధాని భువనేశ్వర్ నగరాల్లోనూ మెట్రో రైలు ప్రాజెక్టులు నిర్మాణంలో ఉన్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, విశాఖలో మాత్రం మెట్రో రైలు నిర్మాణం ప్రారంభం కాదు కదా, కనీసం టెండర్ ప్రక్రియ, భూసేకరణ వంటివి కూడా మొదలు కాలేదు. పదేళ్ల నుంచి ఆంధ్ర రాష్ట్రంలో metro మాటలు కాగితాలపై తప్ప వాస్తవంగా తట్టెడు మట్టి పని కూడా ప్రారంభం కాలేదు. మరి ఎప్పటినుంచి మొదలు? విజయవాడ, విశాఖ నగరాల్లో మెట్రో రైలు సావకాశాలు పరిశీలించాలని రాష్ట్ర విభజన చట్టంలో చెప్పారు. వాటికోసం రెండువేల పద్నాలుగు ఆగస్టులోనే రాష్ట్ర ప్రభుత్వం స్పెషల్ పర్పస్ వెహికల్ ఏర్పాటు చేసింది. విజయవాడ metro కోసం దాదాపు ఎనిమిది అంతర్జాతీయ సంస్థలు ఆసక్తి చూపాయి. జర్మనీకి చెందిన బ్యాంకు రుణం ఇవ్వటానికి ముందుకు వచ్చింది. ఇక విశాఖ metro కోసం కొరియన్ బ్యాంకు రుణం ఇవ్వటానికి ఆసక్తి చూపించింది. రెండువేల పదిహేడులోనే విశాఖ metro కోసం బిడ్డింగ్ ఆహ్వానించారు. విజయవాడకు మీడియం metro కాకుండా లైట్ metro అన్నారు. అలా ఎన్నో పదుల సంఖ్యలో ప్రతిపాదనలు, చర్చలు, బిడ్ మీటింగులు, పేర్ల మార్పులు ఇలా ఎన్నో నడిచాయి. కానీ ఏదీ ముందుకు సాగలేదు. అప్పట్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం metro మ్యాన్ శ్రీధర్ను సలహాదారుగా పెట్టుకుంది. తర్వాత కొంతకాలానికి ఆయన ఆ పదవికి రాజీనామా చేశారు. రెండువేల పద్దెనిమిది అక్టోబర్ నాటికి విశాఖ metro కోసం Adani, Shapoorji Pallonji, Essel, TRIL, Tata, I L and I F S rail సంస్థలు పోటీపడ్డాయి. రెండువేల పంతొమ్మిది డిసెంబర్లో విశాఖ కోసం ఎస్సెల్ ఇన్ఫ్రా బిడ్ను ఏపీఎంఆర్సీ రద్దు చేసింది. తర్వాత అనేకసార్లు మెట్రో రైలు బోర్డు మీటింగులు జరిగాయి. చిన్న చిన్న పనులు కాగితాలపై జరిగాయి కానీ సరైన ముందడుగు పడలేదు. విజయవాడ మొదటి దశ metro రెండువేల పద్దెనిమిది ఆగస్టు నాటికి, విశాఖ మొదటి దశ metro రెండువేల పద్దెనిమిది డిసెంబర్ నాటికి పూర్తి చేయాలని అప్పట్లో అంటే రెండువేల పదిహేనులోనే chandrababu ప్రకటించారు. రెండువేల పద్దెనిమిది దాటి ఏడేళ్లైంది. మధ్యలో రెండువేల పంతొమ్మిది రెండువేల ఇరవై నాలుగు మధ్య వైఎస్సార్ కాంగ్రెస్ హయాంలో మెట్రో రైలుకు సంబంధించిన పెద్ద పురోగతి ఏమీ కనపడలేదు. రెండువేల పదిహేనులో అమరావతి మెట్రో రైల్ కార్పొరేషన్ పేరు పెడితే రెండువేల ఇరవైలో దానికి ఆంధ్రప్రదేశ్ మెట్రో రైలు కంపెనీ లిమిటెడ్ అని మార్చారు. మొత్తంగా ప్రభుత్వాలు మెట్రోలను తేలేకపోయినా వాటి పేర్లను మార్చుకుంటూ వెళ్ళాయే కానీ పనులు మొదలు కాలేదు. ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఏపీలో ఏర్పడిన ప్రభుత్వాలేవీ మెట్రో రైలు గురించి పట్టించుకోలేదని విభజన హామీల అమలు కోసం పోరాడుతున్న చలసాని శ్రీనివాస్ అన్నారు.
ఆంధ్రాలో metro రైలును రెండు ప్రభుత్వాలు బాబు, జగన్ ఇద్దరూ నిర్లక్ష్యం చేశారు. కాన్పూర్లో metro రైలును ఎయిర్పోర్టు వరకు పొడిగించారు. యూపీలో గోరఖ్పూర్ వంటి చిన్న పట్టణాలు సహా ఆరు మెట్రోలు నడుస్తున్నాయి. గుజరాత్ వంటి రాష్ట్రానికి ఇచ్చిన రైల్వే, బుల్లెట్ రైల్ బడ్జెట్లతో పోలిస్తే ఇక్కడ పిల్లికి బిచ్చం కూడా పెట్టడం లేదు. నాయకుల నిర్లిప్తత, డైవర్షన్ పాలిటిక్స్ రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాయి అని చలసాని శ్రీనివాస్ అన్నారు. విశాఖ మెట్రోకి వైబిలిటీ ఉంది. అనకాపల్లి నుంచి మధురవాడ వరకు ఉంది కాబట్టి. విజయవాడకు వైబిలిటీ కాస్త ఆలస్యమవుతుంది. కానీ ఇప్పటి నుంచి metro వేయడం మంచిదే. విజయవాడకు అమరావతిని కనెక్ట్ చేస్తే భవిష్యత్తు ఉంటుంది. విశాఖపట్నానికి అయితే metro అత్యవసరం అని ఆయన చెప్పారు. మరి ప్రస్తుత పరిస్థితి ఏంటి? ప్రస్తుతానికి విజయవాడ, విశాఖ మెట్రోలకు కేంద్రం సానుకూలంగా ఉందని, తాము వెంటనే వాటిని ప్రారంభిస్తామని తెలుగుదేశం ప్రభుత్వం చెబుతోంది. త్వరలోనే విజయవాడ metro భూసేకరణ కూడా జరగనుందని ఆ పార్టీ అంటోంది. రెండువేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో కూటమి ప్రభుత్వం యాభై కోట్లు ఇచ్చింది. రెండువేల ఇరవై నాలుగు డిసెంబర్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త డీపీఆర్లకు ఆమోదం తెలిపింది. తాజాగా రెండువేల ఇరవై ఐదు మార్చిలో ఈ రెండు ప్రాజెక్టుల మొబిలిటీ ప్లాన్ రూపొందించటానికి మళ్లీ కన్సల్టెన్సీలను పిలవటానికి కేంద్రం నిధులు మంజూరు చేసింది. ఈ కన్సల్టెన్సీలు పనులు మొదలుపెట్టాక అసలు metro పరుగులు తీయటానికి ఎన్నేళ్లు పడుతుందో ఎవరూ చెప్పలేరు. ప్రతిపాదిత విశాఖ metro steel plant junction నుంచి కొమ్మాది ఎన్హెచ్ సిక్స్టీన్ మీద, గురుద్వారా నుంచి పాత పోస్టాఫీస్, తాటిచెట్లపాలెం నుంచి చిన్న వాల్తేరు ఆర్కే బీచ్, కొమ్మాది నుంచి భోగాపురం, ప్రతిపాదిత విజయవాడ metro గన్నవరం నుంచి నెహ్రూ బస్టాండ్, నెహ్రూ బస్టాండ్ నుంచి పెనమలూరు, నెహ్రూ బస్టాండ్ నుంచి అమరావతి.